నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, బల్లి మీద పడితే మంచిది కాదు, ప్రాణహాని జరుగుతుంది, వెంటనే ఏదో ఒక పరిహారం చేసుకోవాలి అనేసి చెప్తుంటారు. అసలు బల్లి ఎక్కడ పడితే ప్రాణహాని జరుగుతుంది అంటారమ్మా? అసలు ఎక్కడ పడకూడదు అంటారు? అలాగే బల్లి మీద పడితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, ఏం చేసుకోవాలంటారు చెప్పండి అమ్మా.
ఇక్కడ ఏంటంటే కనుక మనకి చెప్పాలంటే బల్లి శాస్త్రం అని ఉంది తెలుసా?
అవునమ్మా.
బల్లి శాస్త్రం అని పంచాంగంలో కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు బల్లి శాస్త్రం అనేసి. ఆ బల్లి శాస్త్రం, బల్లి గురించి మనం మాట్లాడుకోవడానికి ముఖ్యంగా ఏమిటంటే, బల్లి అనేది ఒక చిన్న కీటకం అనుకోండి, ఓకేనా? క్రిమి అయితే కాదు, అది కూడా ఒక జీవి. దాన్ని ఎందుకు చిన్నబుచ్చాలి మనం? అయితే ఈ బల్లి గురించి మనం చెప్పుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ శకున శాస్త్రం అని ఒకటి ఉంది. అలా బల్లి శకునాలు కూడా చెప్తుంది. అర్థమైందా? శకునాలు అంటే ఏ విధంగాని, మంచి కానీ చెడు కానీ దాని యొక్క కిచకిచకిచమని శబ్ద ధ్వనుల ద్వారా మనకి తెలియపరుస్తుంది. ఎక్కడికన్నా మనం బయటకు వెళుతున్నాం అనుకోండి, ఒక సౌండ్ బల్లి నుంచి వచ్చిందనుకోండి, అది శుభ సంకేతమా ఏదా అని మనమే బుర్రబద్దలు కొట్టుకోవాలా. కానీ ఏంటంటే అది ఏదైనా విపత్తులు వస్తున్నా కూడా అప్పుడు మనకి తెలియదు. ప్రకృతిలో రకరకాల వైపరీత్యాలు ఉంటాయి, విపత్తులు ఉంటాయి. అలాంటప్పుడు అన్ని చరాచర జగత్తులో ఉన్న మానవుడికి తప్ప అన్ని జంతువులకి తెలిసిపోతుంది.
అవునమ్మా.
అలాగే బల్లి కూడా బల్లి నెత్తి మీద పడిందండి, ఇక్కడ పడిపోయిందండి, ఎట్లా అండి అంటారు కొంతమంది. చచ్చిపోతామేమో అంటారు. చచ్చిపోవడం అని కాదు కానీ మృత్యు భయం అనేది వీళ్ళకి పట్టేసుకుంటుంది. నడినెత్తి మీద బ్రహ్మరంధ్రం మీద పట్టడం అనేది అంత మంచిది కాదు. వెంటనే తలస్నానం చేసుకొని ఓం నమశివాయ ఓం నమశివాయ అని 1008 సార్లు చేసుకొని, ఎందుకంటే ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే సదాశివం, ఇంకెవ్వడు రక్షించేవాడు లేడు, ఆయనే రక్షించాలి. మరి అలాంటప్పుడు ఈ బల్లి నెత్తి మీద నడినెత్తిన పడితే కనుక అయ్యో ఏమైపోతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గర అలా వెళ్ళబాకండి. ఫస్ట్ శిర స్నానం చేసేసుకోండి. చేసేసుకుని శివుడి దగ్గర కూర్చొని నమస్కారం చేసుకుని 1008 సార్లు శుభ్రమైన వస్త్రాలు వేసుకుని చేసుకుని ఓం నమశివాయ చేసుకొని చక్కగా ఎవరికైనా పేదవాళ్ళకి అన్నదానం చేసి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు కూడా 21 రోజుల పాటు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యో మృక్షీయమామృతాత్ అనే మంత్రాన్ని చదువుకోండి. అది మీరు ప్రతిరోజు కూడా చేసుకోండి. 21 డేస్, ఒక్కసారి కాదు 3 సార్లు ముమ్మారు చేసుకోండి. అలా చేసుకుంటే మీకు ముఖ్యంగా నిద్రపోయేటప్పుడు చేసుకోండి, భయం పోతుంది. ఒకటి. రెండు ఏంటంటే ధనలాభం కలుగుతుందంట కదండి. ఎడం వైపు అయితే ఆడవాళ్ళకి, కుడివైపు అయితే మగవాళ్ళకి. ఇలా మన వాళ్ళు అబ్బా అస్సలు నిజంగా చెప్పాలంటే సిద్ధాంతులు జ్యోతిష్యులు కూడా పనికిరారు. మన వాళ్ళు బల్లి శాస్త్రాన్ని బ్రహ్మాండంగా చదివేశారని చెప్పచ్చు. అయితే అవన్నీ నిజాలే, మీకు తెలిసిన శాస్త్రం అంతా నిజమే. కొత్తగా మనం చెప్పేది ఏమిటంటే భయపడకండి ఫస్ట్. తర్వాత ఎవరో కంచి వెళ్ళారండి, వాళ్ళు బంగారు బల్లిని ముట్టుకుని వచ్చారు. విష్ణు కంచి వెళ్ళారు, శివ కంచి వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తాకితే పోతుందంట కదండి. నిజమే, కొంచెం స్నానం చేసుకుని వెళ్ళి తాకండి, కాళ్ళకి దండం పెట్టుకుని రండి. అందుకే శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివాయ, ఇద్దరు ఒక్కటే కాబట్టి శివకేశవుల భేద భావం లేకుండా మీరు నమస్కారం చేసుకోండి. అలా చేసుకోవడం మంచిది. అది రెండు. మూడవది ఏంటంటే కనుక బల్లి మీద పడిపోయిందండి, ఏమండి కింద నుంచి పైకి వచ్చిందండి, లేదా పైనుంచి కిందకు దిగిపోయిందండి, ఎలా అండి, ఏం జరిగిపోతుందండి, ఎట్లా అండి? సరే పోనీ పొట్ట మీద పడింది, బాగుంది, నీకు చక్కగా పుత్రలాభం కలుగుతుంది అయ్యా. పోనీ లేదండి నాకు నుదుటి మీద పడిందండి, నుదుటి మీద పడితే కొంచెం ఏదైనా సరే చికాకులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎడమ భుజం మీద పడింది, ఆడవాళ్ళకైతే శుభం, మగవాళ్ళ కుడి భుజం మీద పడింది శుభం. నెగటివ్స్ ఎందుకు చెప్పుకోవాలి మనం, పాజిటివ్స్లో ముందుకు పోదాం. ఆ తర్వాత ఇంకా ఏంటంటే కనుక చెవులు ఉండవు తెలుసా బల్లులకి.
అమ్మ మరి మనం ఇలా కొట్టగానే పక్కకి వెళ్ళిపోతుంది కదమ్మా, అది దేన్ని బట్టి?
అది ఏంటంటే కనుక దానికి ఆ యొక్క అది నడిచేటటువంటి నడకలో చప్పుడుని అంటే వైబ్రేషన్ని తీసుకునే శక్తి దానికి ఉంటుంది. అసలు బల్లిలో ఉండేటటువంటి సూక్ష్మక్రిములు, విష పదార్థాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే బల్లి పడిందండి ఆహారం తిని హాస్పిటల్ పాలైనారు డాష్ కదా. ఎందువల్ల అంటే అది దాన్ని సృజించగానే మనకు తెలియకుండా ఎన్నో రకరకాలైనటువంటి విశేషమైనటువంటి నెగిటివ్ ఈ యొక్క చెప్పాలంటే కనుక సూక్ష్మక్రిములు మనకి వచ్చేస్తాయి. వచ్చేయడం వల్లే స్నానం చేయమని చెప్తూ ఉన్నాం, అర్థమైందా? అందువల్ల చాలా అంటే ఏంటంటే అంత నెగిటివ్స్, అంత మనకు అనారోగ్యం పాలయ్యేటటువంటి స్థితిగతులు బల్లిలో ఉన్నాయి. సరే, బల్లి కొన్ని విషయాలకి మనకి ఆన్సర్ ఇస్తుందని సాయిబాబా గారు చెప్పారు. ఆ విషయం ఒక్కసారి చెప్పుకుందామా?
తప్పకుండా అమ్మా.
షిరిడి సాయి షిరిడి సాయి ద్వారకమాయి ప్రశాంతివాస సాయిరాం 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 ఏక్ నామ్ సుందర నామ్. అందరూ బాబా భక్తులమే మనం. అలాంటి బాబా గారు ఒకానొక సందర్భంలో గోడ మీద బల్లి కిచకిచ కిచమంటుందట. అంటుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చప్పుడు చేసి దాన్ని బయటకు గెంటేద్దాం మనం, అంటే చిరాగ్గా ఉంది, మనందరం చక్కగా దర్బార్లో కూర్చున్నాం, బాబాగారు మంచి విషయాలు చెప్తున్నారు, ఈ తలకాయ నొప్పి ఏమిటి అదో బల్లి అని అందరూ తిట్టుకుంటున్నారు. అప్పుడు ఆయన తరవబోతుంటే ఉండు ఉండు ఆనందంతో శబ్దం చేస్తుంది అన్నారు బాబాగారు. ఆనందంతో బల్లి శబ్దం చేయడం ఏం చెప్పడం అంటే ఏమిటి, కొంత అపనమ్మకం కొంత నమ్మకం స్వామి మీద. ఎప్పుడు కూడా భగవంతుని మీద ఎప్పుడు కూడా మనం అపనమ్మకంతో స్టార్ట్ అవుతాం, ఆ తర్వాతే నమ్మకాలు వస్తాయి. నమ్మకాలను అడాప్ట్ చేసుకుంటాం. మనకి ఏదైనా మంచి జరిగిపోతే బాబా లాంటి వాళ్ళు లేడు, లేకపోతే ఏముందిలేండి వాళ్ళందరికీ జరుగుతాయి మాకు మాత్రం జరగవు అని నిరాశ, ఇలా అన్నమాట. అంటే అలా అనగానే బాబాగారు అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళ చెల్లెలు వస్తోంది ఊరి నుంచి, మిత్రుడు బాగా మిత్రుత్వం గురించి చూస్తోంది అది, అందుకని శబ్దం చేసింది, వాళ్ళ అక్క చెల్లెలు వస్తుంది అని. అక్క చెల్లెలు రావడం ఒకటి బల్లికి తమాషాలు చేస్తున్నాడు ఈయన, ఈయన అలాగా చెప్తాడు అనుకొని అందరూ కూడా కాస్త చిరునవ్వుతో చూస్తున్నారు. ఇలాగ ఎక్కడి నుంచో ఒక టాంగా వచ్చి ఆగింది. ఆ టాంగా నుంచి ఒక వర్తకుడు దిగాడు. బాబాగారికి దండం పెట్టుకున్నాడు. దండం పెట్టేసుకుని ఆయన ఏం చేశాడంటే కనుక దాని లోపల ఉన్న పచ్చగడ్డలు అన్నీ కూడా అయిపోయినాయి, గుర్రానికి మరి దాణా పెట్టాలి కదా అనేసి బాబాగారికి దండం పెట్టుకుని అక్కడ దూరం నుంచే దండం పెట్టేసుకుని దాన్ని దులిపేసుకున్నాడు. దులిపేసుకుని మళ్ళీ మంచిగా పరిచేసుకుని పచ్చగడ్డి మళ్ళీ అన్నీ పెట్టుకోవాలి కదా అని దానిలోంచి బల్లిపిల్ల పడింది. ఆ బల్లిపిల్ల అందరూ చూస్తున్నారు. అలాగే ఆ బల్లిపిల్ల కిచకిచమంటూ గబగబా పరిగెత్తుకుని వెళ్ళి గోడ మీద బల్లిని చేరింది. అప్పుడు రెండు కూడా చక్కగా ఇలా ఇలా మాట్లాడేసుకుంటున్నాయి, ఇలా తిరుగుతున్నాయి, ఇలా తిరుగుతున్నాయి, రౌండ్ అప్ చేస్తున్నాయి. అబ్బా ఇక చూడండి ఈ స్నేహితులు ఇద్దరు కలిస్తే ఏ విధంగా ఉంటుంది, ఆ విధంగా జరిగిందనమాట. అందువల్ల బల్లి శాస్త్రమే కాదు, భగవంతుడైనటువంటి బాబా గారు కూడా ఆయన దైవ స్వరూపం కాబట్టి బల్లులకు కూడా ఒక శక్తి ఉంటుంది సుమా అని చెప్పడం జరిగింది. అందువల్ల బల్లిని చూసి ఎలర్జీగా ఫీల్ అవుతారు, అది కరెక్టే. కానీ ఎప్పుడైనా బల్లి పడితే కంగారు పడకండి, నేను చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోండి, భగవంతుడైనటువంటి బాబా చరిత్ర ఒక్కసారి పారాయణ చేసుకోండి, అన్ని విధాలా కూడా మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ చాప్టర్ని మరీ మరీ మీరే చదువుతారు. ఓం శ్రీ సాయిరాం.
అలాగే అమ్మా, బల్లి శాస్త్రం ప్రకారం బల్లి ఎక్కడ పడకూడదు, బల్లి ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అసలే దాన్ని బల్లి పడిన ఆహారం తినకూడదు అనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. తిన్న వాళ్ళకి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది అనేసి కూడా చూస్తూ ఉంటాం మనము. దాని గురించి చాలా చక్కగా వివరించారమ్మా, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనేసి. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.